రాష్ట్రాన్ని ఫాస్ట్ ట్రాక్ లో పెట్టాం ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున వస్తున్నాయి నిన్న మొన్న దగ్గర దగ్గర ఇరవై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి దీనివల్ల ఇరవై మూడు లక్షల మంది మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి నేను ఎన్నో సార్లు చెప్పాను రైతు బిడ్డ ఐటీ ప్రొఫెషన్ కావాలనేది నా కోరిక అది చేసి చూపించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఇండస్ట్రీస్ అన్ని వచ్చిన తర్వాత మనం నీళ్ళన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది ఖరీఫ్ కు మనకు ఐదు వందల నలభై ఏడు టీఎంసీ అవసరం రబీకి మనకు మూడు వందల నలభై మూడు టిఎంసీ అవసరం వ్యవసాయానికి సంవత్సరానికి తొమ్మిది వందల టిఎంసీ కనీస అవసరం ఉంది ఇది కాకుండా పరిశ్రమలకి నలభై టీఎంసీలు కావాలి తాగడానికి దగ్గర దగ్గర రెండు వందల టిఎంసీలు కావాలి కనీసం ప్రతి సంవత్సరం పదమూడు వందల టిఎంసీ ఉంటే తద్వారా మన అవసరాలు తీరుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ముందే చెప్పాను మన దగ్గర చాలా వనరులు ఉన్నాయి గోదావరి కృష్ణ పెన్న వంశధార నాగావళి మొత్తం నలభై జీవనదులు ఉన్నాయి ముప్పై ముప్పై ఎనిమిది వేల ఇరిగేషన్ మీడిమిరిగేషన్ ప్రాజెక్టులున్నాయి మొత్తం సామర్థ్యం పదమూడు వందల పన్నెండు టిఎంసీ నీళ్లు మనం పెట్టుకునే పరిస్థితి వస్తుంది ఈ ఏడాది గరిష్టంగా తొంభై ఒక్క శాతం చెరువుల్లో నీళ్లు వచ్చాయి ఈ రోజుకి అరవై ఐదు శాతం ఉన్నాయి నేను చాలా గర్వపడుతున్నా ఈ రోజు ఎనిమిది వందల నలభై ఆరు టిఎంసీ నీళ్లు మన జలాశయాల్లో ఉండి అన్ని జలాశయాలు జలకళతో ఆనందంగా కనపడుతున్నాయని చెప్పు కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా సరే నీళ్లు లేకపోతే మనకు ఒక ఆహ్లాదం ఆనందం ఉండదు ఎక్కడ చూసినా నీళ్లుంటే కొత్త శక్తిని ఇస్తుంది ఒక ఎనర్జీని ఇస్తుంది ఒక నమ్మకం ఇస్తుంది ఆంధ్రప్రదేశ్ మనం ఎవరు వచ్చినా ఒక్కసారి ఎక్కడ చూసినా నీళ్లు చూస్తే ఒక కొత్త తరహా ప్రపంచాన్ని చూసినట్టు అవుతుంది దానికి కూడా శ్రీకారం చుడుతున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన ఈరోజు ఒక విషయం ఇప్పుడే మంత్రి గారితో మాట్లాడాను తొందరలో అన్ని చెరువులు అన్ని కాలువలు అన్ని ప్రాజెక్టులు అన్ని కూడా డిజిటలైజ్ చేస్తాం మీరు ఎవరైనా సాగునీటి సంఘం మీ కాలవ వారిగా పోవాలంటే నేరుగా వర్చువల్ గా మీరు ఇన్స్పెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది ఎక్కడికక్కడికి కెమెరాలు పెట్టి మీ రిజర్వాయర్ లో ఎన్ని నీళ్లున్నాయో నేరుగా మీ ఇంటి దగ్గర నుంచే మీరు చూసుకునే రోజు తొందరలో క్రియేట్ చేస్తాం కాలవల్లో కూడా నీళ్లు రిలీజ్ చేసినప్పుడు ఎప్పుడు నీళ్లు వస్తున్నాయో అవన్నీ కూడా చేసే పరిస్థితి తీసుకొస్తాం ఈ రోజు ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోండి పోలవరం ఈ రాష్ట్రానికి ఒక జీవనాడి అలాంటి జీవనాడిని భ్రష్టు పట్టించారు గోదావరిలో కలిపేశారు డయాఫామ్ వాల్ని పూర్తిగా సర్వనాశనం చేసి నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో పూర్తి చేసిన డయాఫామ్ వాల్ని మళ్ళీ కొత్త డయాఫామ్ వాల్ ఏర్పాటు చేసి వెయ్యి అయ్యింది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక దుర్మార్గమైన పాలనలో జాగ్రత్త తీసుకోకుండా పోయిన దానివల్ల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో అయిపోయేది అదనంగా వెయ్యి కోట్లయింది టైం కూడా ఎక్కువ అయింది కానీ ఏది ఏమైనా పూర్తి చేయాలనే సంకల్పంతో కేంద్రం ఇచ్చిన పూర్తి సహకారంతో పోలవరాన్ని పూర్తి చేసి పుష్కరాల కంటే ముందు పోలవరాన్ని జాతికి అంకితం చేస్తాం రెండు వేల ఇరవై ఏడు జూన్ కంటే ముందు మీరు పోలవరం కల సాకారం అవుతుంది అది చేసే బాధ్యత కూటమి ప్రభుత్వానికి పోలవరం పూర్తయితే అక్కడి నుంచి నదుల అనుసంధానం ఈరోజు కృష్ణాకు నీళ్ళు వచ్చాయి పదేళ్లుగా వచ్చాయి దగ్గర దగ్గర మీరందరూ చూస్తే యాభై వేల కోట్ల రూపాయలు రైతులకు జీఎస్టీపీ పెరిగింది ఈరోజు ఇంకో పక్క పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి అవుతుంది మార్చి లోపల పూర్తి అవుతాం అనకాపల్లికి నీళ్లు తీసుకొస్తాం ఇప్పుడే ప్రారంభిస్తాం విశాఖపట్నానికి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పూర్తి చేసే బాయ్ తీసుకుంటాం అయిన తర్వాత ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు తారక రామ తీర్థ సాగర్ గాని అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తాం రాబోయే మూడేళ్లలో రెండేళ్లలో పూర్తి చేసి ఉత్తరాంధ్రాని శలం చేసే బాధ్యత గోదావరి నీళ్లు వంశధారకు అనుసంధానం చేసే బాధ్యత మనదని మరొక్కసారి హామీ ఇస్తున్నా అంతేకాదు పోలవరం నుంచి ఈ నీళ్లు నల్లమల సాగర్కి తీసుకెళ్తాం నేనే ప్రారంభించాను తొంభై ఆరు ఆ రోజు నా జన్మదినం జిల్లాకు వచ్చాను జిల్లా వాళ్ళు అడిగితే చాలా బాధపడితే అక్కడ పరిస్థితులు అర్థం చేసుకుని నేనే ఫౌండేషన్ వేసా దుర్మార్గులు మొన్నైతే చెప్పారు పోల ఇది వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి చేశామని పూర్తి ప్రాజెక్ట్ ప్రాజెక్టు పూర్తయినట్టు భ్రమ కల్పించారు ఈరోజు పనులన్నీ జరుగుతున్నాయి ఈ సీజన్ లోనే పూర్తి చేస్తాం మా మంత్రి రామానాయుడు గారు చెప్పారు నువ్వేం చేస్తావో నాకు తెలియదు కరువు ప్రాంతం వెలుగొండ ప్రాంతం శ్యామలం చేయాలి జూన్ లో నీళ్ళు ఇవ్వాలని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను అది కూడా పూర్తి చేస్తాం అదే మరిగా నీళ్లన్నీ తీసుకొచ్చి ఎక్కడికక్కడ నల్లమల సాగర్ కూడా పూర్తి చేసుకుంటే మనకు చాలా ఉపయోగపడుతుంది నేను ఒక విషయం మీ అందరికీ చెప్తున్నాను గోదావరిలో నీళ్లున్నాయి ఈ సంవత్సరం ఐదు వేల టీఎంసీ నీళ్లు సముద్రం లేకపోయినాయి నా ప్రయత్నం రెండు వందల టీఎంసీ నీళ్లు పోలవరం నుంచి నల్లమల సాగర్కి తీసుకొచ్చి అనుసంధానం చేయాలని రెండు వందల టిఎంసీ ఎప్పుడో వస్తాయి నలభై సంవత్సరాలుగా సంవత్సరం ఆవరేజ్ చూస్తే రెండు వేల టిఎంసీ నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి ఆ సముద్రంలోకి పోయే నీళ్లు ఒక రెండు వందల టిఎంసీ నీళ్లు మనం తీసుకుంటే రాష్ట్రంలో కరువు అనే మాట ఉండదు అది చెయ్యడానికి పోలవరం నుంచి నల్లమల సాగర్ ప్రాజెక్ట్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయగలిగితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి ఈరోజు తెలంగాణ రాష్ట్రం కాళేశ్వరం ప్రాజెక్ట్ పూర్తి చేశారు కాళేశ్వరం గోదావరి పైన వస్తుంది మనం కిందనున్నాం విభజన జరిగిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసుకున్నప్పుడు మనం ఏమాత్రం అభ్యంతరం చెప్పలేదు దానికి కారణం అక్కడ తెలుగు వాళ్లే ఉన్నారు మీ అందరికీ తెలుసు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ నిగరాన్ని తెలుగు జాతి కోసం కడితే మన సోదరులు ఈ రోజు అక్కడ దాని ఫలితాలు అనుభవిస్తున్నారు నేను సంతోషపడుతున్నా మన వాళ్ళు ఇప్పుడు చూస్తే దేశంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ దానికి ఫౌండేషన్ వేసిన పార్టీ ఆ రోజు ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే దానికంటే మించిన అమరావతి రాజధాని వస్తుంది మీరు అమరావతి రాజధానిలోనే మీటింగ్ పెట్టారు ఈరోజు ఈరోజు పనులన్నీ మీరు చూస్తున్నారు ఫాస్ట్ గా ముందుకు వస్తున్నాయి హైదరాబాద్ నగరం కంటే ప్రపంచంలో ఒక మేటైన రాజధానిగా నంబర్ వన్ రాజధానిగా అమరావతి తయారవుతుంది